హాయ్ అండి, welcome to my channel Yasirah's Cuisine. ఈరోజు నెయ్యిని ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. అంటే నెయ్యిని అందరూ తయారు చేస్తారు, బట్ ఈజీ వేలో శ్రమ పడకుండా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మనం దీనికోసం ఫస్ట్ మేగడని మనం ఇంకా స్టోర్ చేస్తాం కదండి ఫ్రిడ్జ్లో. ఆ స్టోర్ చేసిన మేగడని మనం నెయ్యి చేసుకునే ఒక గంట ముందు తీసి పక్కన పెట్టేసుకోండి, బయట పెట్టేసుకోవాలి. సో ఇలా బయట పెట్టేసుకుంటే కొంచెం కూలింగ్ అనేది కొంచెం తగ్గిద్ది కదండి. సో ఇలా తగ్గిన తర్వాత మనం గంట తర్వాత ఇలా బౌల్లో, వేరే బౌల్లోకి మనం మేగడని తీసేసుకోవాలి. అంటే మనం జస్ట్ కలుపుకోవటానికి వీలుగా ఉండే గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని ఇప్పుడు ఇలా విస్కర్ కానీ, లేదంటే ఒక స్పూన్ కానీ, లేదంటే ఓ చిన్న గరిటె కానీ ఏదైనా మన ఇంట్లో ఉన్నది వీటితో జస్ట్ తిప్పితే చాలండి, మనకి వెన్న అనేది వచ్చేస్తుంది ఈజీగా. ఒక 5 to 10 minutes అండి, జస్ట్ వీడియోలో చూపిస్తున్న విధంగా తిప్పితే చాలండి, వెన్న అనేది ఈజీగా వచ్చేస్తుంది. మనం మిక్సీ పట్టుకొని అవన్నీ చేసేసరికి చాలా టైం టేకింగ్ కదండి, అవి క్లీనింగ్ కూడా చాలా టైం పట్టిద్ది. సో ఈ రకంగా మీరు ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను. చాలా ఈజీగా వెన్న అనేది వచ్చేస్తుంది. చూసారా, నేను ఒక 10 మినిట్స్ అండి జస్ట్ ఇలా తిప్పాను. 10 మినిట్స్కి వెన్న అనేది ఇలా వచ్చింది చూసారా. చాలా ఈజీ వే అండి ఇది మాత్రం. లేడీస్కి అయితే చాలా యూజ్ఫుల్ అయిన వీడియో అండి ఇది. మీరు కూడా వెన్నని నెయ్యి కాచుకునేటప్పుడు ఇలా తయారు చేస్తారు కదా, సో ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా మనకి శ్రమ లేకుండా అసలు చేసేసుకోవచ్చు, అంత ఈజీ పద్ధతి అనమాట ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే ఇంకా మీరు కూడా ఇంకా ప్రతిసారి కూడా ఇలాగే చేస్తారండి. సో ఇలా మనకి వెన్న చూడండి ఎంత ఫ్లఫీగా, అసలు మిక్సీలో చేసుకున్నా ఇలాగే వస్తుందండి, బట్ ఈజీ వే ఇది. సో ఇలా చేసేసుకొని దీన్ని నెయ్యి కాచుకోవటం అండి. స్టవ్ మీద పెట్టేసుకొని ఆ వెన్నని వేసుకోవటమే. సో నాకైతే వాటర్ కూడా ఏమీ రాలేదండి, ఎక్స్ట్రా వాటర్ కూడా ఏమీ రాలేదు. సో నేను దాన్ని వెన్నని అలా వేసేసానండి. అలా వేసేసి నెయ్యి కాచుకున్నానండి. సో ఇలా కాచిన నెయ్యిని మనం ఒక బౌల్లోకి తీసేసుకొని స్ట్రెయిన్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవటమే అండి. సో చూసారా ఎంత ఈజీగా నెయ్యి మనం తయారు చేసుకున్నామో అండి. సో మీరు కూడా ఈ పద్ధతి మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా share చేయండి. వీడియోని like చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, share చేయండి. Thank you for watching.